Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం పెండ్యాల భాగ్యమ్మ మెమోరియల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు స్వయంగా మట్టి వినాయక బొమ్మలను తయారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థుల సృజనాత్మకతను చూసి ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయులు మానవ నేతాజీ, సహోపాధ్యాయులు సీతారాములు, మహేష్, ధరావత్, స్వరూపారాణి, పద్మగారు తదితరులు పాల్గొన్నారు. పర్యావరణహితం కలిగిన మట్టి వినాయకులను తయారు చేసి పిల్లలు వినాయక చవితి వేడుకలకు ప్రత్యేకతను తీసుకువచ్చారు.
అరే పార్థు, ఇటు తిరగండి.
Voice check.
Vinayaka Chavithi రేపు ఉంది కాబట్టి, పండుగ ఉంది కాబట్టి రేపు అందరికీ, రేపు వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. పాఠశాల వచ్చేసి పీబీఎం, జూలూరుపాడు పీబీఎం. ఈ పాఠశాలలో ముందస్తుగా పిల్లలందరితోటి మట్టి